పార్ట్ 2 అండి. నిమ్మకాయలు అమ్మవారి దగ్గర పెట్టిన ఏం చేయాలని చెప్పి నేను ఒక వీడియో పొద్దున ఒకటి పెట్టాను. అయితే నిమ్మకాయలు తీసిన నిమ్మకాయలను ఏం చేయాలి? మాల తీసినవి తగలకుండా చూడాలండి. వాటిని ప్రవహించే నీటిలో, కాలువలో లేదా నది కాలువ పారే దాంట్లో వేయాలండి. అదే చెప్తున్నారు అందరూ. ఏంటంటే కొంతమందికి ఇంకా అర్థం కావట్లే చాలామందికి. ఇప్పటిదాకా అయితే ఒక ఇద్దరు ముగ్గురే చూశారు, మరి ఎందుకనో తెలీదు. ఏంటంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ కొంతమంది చూసే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. ఈ నిమ్మకాయలు ఏం చెయ్యాలి, కొంచెం మంది జ్యూస్ లాగా అలా చేసుకుంటున్నారు. అందుకని దాని గురించి అండి నేను ఇది చెప్పేది. ఎవరి తొక్కని చోట్ల ఏదైనా చెట్లు మొదట చెట్టు అడు కింద ఉంటుంది కదండి, మొదల్లో వేయాలండి. చెట్టు మొదల్లో ముఖ్య గమనిక, దేవుని మెడలో వేసిన నిమ్మకాయలని వంటల్లో వాడకూడదు, తినకూడదు. ఎందుకంటే అవి మీలో ఎనర్జీ అనేది ఉండేదంతా ఉంటుంది, గ్రహించి ఉంటారు. అంటే నెగిటివ్ ఎనర్జీ అంటారు కదండి, ఆ నెగిటివ్ ఎనర్జీ అదంతా పోద్దనండి. అందుకనే ఎప్పుడు కూడా మాల గుచ్చిన అమ్మవారికి ఇంట్లో కానీ, ఇంట్లో అయితే ఒకరోజే ఉంచాలి. అమ్మవారి దాంట్లో అయితే 2-3 రోజులు ఉంచినా పర్వాలేదు అంటున్నా. ఎందుకంటే పంతులు గారు వాళ్ళే చెప్పారండి, రాశారు దీంట్లో. అందుకనండి దయచేసి చాలామంది డౌట్స్ ఉంటున్నాయి కదా, అందుకని చెప్పి నేను ఒక వీడియో ఒక మొత్తం పెడదాం చూపిద్దామని చెప్పి పెట్టానండి నేను. అవి మటుకి కొంతమంది ఏం చేస్తారంటే బండికి కట్టడం అలా చేస్తారు. మొత్తం చెప్తాను అండి. ఇప్పుడు నెక్స్ట్ అదే ఏడోది, అంటే ఇప్పుడు దాకా చెప్పింది ఏంటంటే వాడకూడదని అని చెప్పాను. దండ గుచ్చినవి తర్వాత మనం కోసి నిమ్మకాయ పులిహోర అని అలా చేయకూడదండి, అదే చెప్పాను. బండికి కట్టుకోవచ్చా? అమ్మవారి మెడలో వేసిన మాలలోని కమలాన్ని బండికి కట్టుకోకూడదు. కొత్తగా కోసిన నిమ్మకాయలు దృష్టి కోసం విడిగా బండికి కట్టుకోవచ్చు. అంటే మనం కొంటాం కదండి, ఇప్పుడు చెట్టు అంటే గబుక్కున మనకి అన్ని చోట్ల చెట్లు ఉండవు కదా, అందుకనే మామూలుగా మన గుళ్ళ దగ్గర ఉంటాయి కదండి, అమ్ముతారు కదా, అలా తీసుకోవాలంటే కానీ ఇలా మాల కట్టిన మటుకి కట్టకూడదంటండి. గుడిలో ఇచ్చే నిమ్మకాయలు ప్రసాదంగా విష్టిస్తా మెడలో వేసిన మాల వేరు, అమ్మవారి పాదాల చేత ఉంచి పూజ చేసిన నిమ్మకాయలు వేరు. అంటే దండ వేరే, పాదాల దగ్గర పెట్టిన నిమ్మకాయలు వేరే అని అర్థం అండి ఇది. అమ్మవారి పాదాల దగ్గర ఉంచి మంత్రం అంటే మంత్రం చదువుతారు కదా పూజారి గారు, మంత్రం చేసి పూజించిన నిమ్మకాయలు సకల శక్తి ఉంటుంది. పూజారి గారు ఆ కాయలు మీకు ఇస్తే అది అమ్మవారి ఆశీర్వాదంగా భావించాలి. తర్వాత 9, తల దగ్గర ఎందుకు పెట్టుకోవాలి అని అండి. అంటే కొంతమంది నిమ్మకాయలు తల దగ్గర పెట్టుకుంటాం అంటారు కదా, దాని గురించి. నిద్ర లేదు, భయము, రాత్రిపూట్ల పీడకలలు వచ్చినప్పుడు లేదా అనవసరమైన భయాలు ఉన్న వారికి ప్రసాదంగా వచ్చిన నిమ్మకాయలను తల కింద కానీ తల పక్కన కానీ, దుండు అంటే దుండు, తలకడ అంటే దుండు పక్కన కానీ పెట్టుకోవచ్చు. రక్షణ అంటే ఇది ఒక రక్షణ కవచంగా పనిచేసి మీ చుట్టూ ఉన్న నెగిటివ్ కూడా ధరిస్తుందండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా బయటికి వెళ్తూ కొంచెం మంది ఇదవుతారు కదా, భయపడతారు కదా, అలాంటి వాళ్ళు ఇది కూడా అండి. నిమ్మకాయలు నీళ్ళల్లో పిండుకొని తాగొచ్చా? అవును, తాగొచ్చు. గుడిలో ప్రసాదంగా ఇచ్చిన నిమ్మకాయలు నిమ్మకాయలను నీళ్ళల్లో కలుపుకొని తాగడం వల్ల శరీరం శుద్ధి జరుగుతుంది. అంటే ఏంటి అంటే మనకి ఇప్పుడు అమ్మవారి పాదాల దగ్గర కొన్ని పొండి నిమ్మకాయలు అని అలా ఇస్తారు కదండి, అవి చక్కగా మీరు తాగొచ్చు అని అర్థం అండి.
అమ్మవారి శక్తి ఆకాయం ఉంటుంది కాబట్టి అది మన శరీరంలోని వెళ్ళే అనారోగ్యాలు, సమస్యలు తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా మరి మారుతుందని నమ్మకం. గమనిక: మాలలోని కాయలను తాగకూడదు. కేవలం ప్రసాదంగా ఇచ్చిన ఒక కాయ మాత్రమే తాగాలి. అంటే ఇప్పుడు మనకి మామూలుగా కొంచెం మందికి జేబులో పెట్టుకోమని అలా పంతులు గారు ఇస్తారు కదా, అప్పుడు పొండికాయలు ఉంటాయి కదా, అది ప్రసాదం కిందండి. అవి జేబులో పెట్టుకోవచ్చు. పొండి అయితే కొంచెం మంది రసం పిండుకొని తాగొచ్చు. 11. బయటకు వెళ్ళినప్పుడు వెంట తీసుకువెళ్ళడం అని చెప్పి ప్రశ్న అండి. ఏదైనా ఇప్పుడు ఆన్సరు, ఏదైనా ముఖ్యమైన పని మీద లేదా ప్రమాణాలకు వెళ్ళేటప్పుడు ప్రసాదాన్ని నిమ్మకాయగా జోబులో కానీ బ్యాగ్లో ఉంచుకోండి. దిష్టి తగలకుండా ఉంటుంది. ఎదుటివారి కళ్ళు మన మీద పడకుండా, మన అంటే నెగిటివ్గా పడకుండా ఉండడం కోసం దిష్టి తగలకుండా అండి పనిచేస్తుంది. అయితే ఇంట్లో అమ్మవారి నిమ్మకాయలు మాల వేసినప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. గుడిలో వేయడానికిను ఇంట్లో వేయడానికి చిన్న తేడా ఉంటుంది అని అంటున్నారండి. కానీ అసలు చాలా ఇదిగా మంచిగా భలే చెప్పారండి. 11 అయిపోయింది, ఇప్పుడు 12కి వద్దాం. నేను తర్వాత 12, 13 నేను తర్వాత వీడియోస్లో చెప్తానండి. ఇక దాంతో అయిపోద్ది. చివరిలో నేను ఇక మొత్తం వివరణ చెప్తా. ప్లీజ్ అండి, ఇది పార్ట్ 2, ఇంకో వీడియో వస్తుంది, దాంతో అయిపోద్ది. మీకు నేను చెప్పిన వాటిలో ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు చాలామంది తెలుసు, మాకు తెలుసు కదా ఎందుకు చెప్తున్నాం అనొచ్చు. ఏంటంటే చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయండి. ఏదో కొంచెం నాకు వచ్చింది ఇది, దాన్ని బట్టి నేను ఒక బుక్లో రాసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకుంటారు. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి.
నెక్స్ట్ పార్ట్ 3 వస్తుంది, అది కూడా చూడండి. కుదిరితే ఇవాళ సాయంత్రంలో పార్ట్ 3 కూడా పెడతాను. సరే అండి, పార్ట్ 2 ఇది మొత్తం చూసి ఏమైనా ఎలా చెప్పానో, మంచిగా చెప్పానో లేదో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి.